దగ్గర కూడా వచ్చినాయి, పీసర కూడా కొన్ని నీళ్లు వస్తున్నాయి. పీసర కూడా పూర్తిగా నీళ్లు తీసుకురావాల్సిన బాధ్యత నాదే ఉన్నది. అందుకే ఇవాళ కడియం శ్రీహరి ఐదు నెలలు అయింది కదా, ఐదు నెలల్లో ఎందుకు ఒక్కసారి రివ్యూ చేయలే? నేను ఇలా కాంట్రాక్ట్ వర్క్ తెచ్చినాం, వర్క్ తెచ్చినాం కదా, వర్క్ తెచ్చిన తర్వాత ఆ వర్క్ని చేయించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వర్క్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యే ఏం మిగతాండు? ఎమ్మెల్యే నేను వర్క్ తీసుకొచ్చి నువ్వు వర్క్ తీసుకొచ్చి ఇవాళ టెండర్ వేయించి ఇనాగ్రేషన్ చేపించి ఒక్కొక్క ప్యాకేజ్ చేపిస్తున్నా కదా. ఇవాళ ఉన్న ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ నుంచి దొబ్బు తిందాం నాయకులు కడియం శ్రీహరితో ఎందుకు పని చేయించండి? ఎందుకు పని చేయించండి? బరాబర్ కడియం శ్రీహరి ఇంకో మూడు నెలలు రాజీనామా చేసి పీకాల్సిందే, రాజీనామా చేసి పీకాల్సిందే. బరాబరుగా ఈసరకు నీళ్లు తెచ్చే మొగాడు పల్లా రాజేశ్వర అయితే తీసుకొచ్చి చూపిస్తా, తీసుకొచ్చి చూపిస్తా, ఎవరు ఆపుతారో చూస్తా. ఈసరలోనే ఇవాళ పెద్ద మార్కెట్ సబ్ మార్కెట్ తీసుకొచ్చినాం. ఈసరలోనే లోకేష్ అన్నకు నీళ్లు తీసుకొచ్చినాం. ఈసరలోనే మిగతా వాటి కూడా బరాబరిగా నీళ్లు తీసుకొని వస్తాం. నీళ్లు తీసుకురావడం చేత కాని వాళ్ళు ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు కొద్ది మంది అక్కడ పోయి పల్లా రాజేశ్వరుడి దగ్గర పచ్చిన పల్లా రాజేశ్వరుడు ఏం తెస్తాడు? పని తెస్తాడు. టెండర్ వేపించిన, ఇనాగ్రేషన్ చేపించిన ఐదు నెలల నుంచి ఐదు నిమిషాలు టైం లేదా కడియం శ్రీహరికి పని కోసం రివ్యూ చేయడానికి? ఏం చేస్తా నేను? నన్ను జనగామకు పంపిస్తే జనగామ ప్రజల కోసం నేను పోయినా, జనగామ పనులు నేను చేయాలి. అయినా ఈ ప్రాంతం ప్రేమతో ఇవాళ వచ్చిన. మనం గులాబీ జెండా మీద ఓట్లేస్తే నీ బిడ్డ సీటు కోసం పోయినావు కదా, నీ బిడ్డ నీకు డబ్బుల కోసం పోయినావు కదా, నీకు పదవి కోసం పోయినావు కదా, ఎందుకు మా పీసరా నేను తెచ్చిన పని ఎందుకు ముందు పోకుండా నువ్వు అడ్డుకుంటున్నావు? ఎందుకు చేయట్లే? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉంటే ముందు రాజీనామా చేసి మళ్ళా పీసరకురా, మళ్ళా సోర్సుకురా. నాది మేము పీసరతో కలిసి ఉన్నాము. పీసర్లో నీళ్ళు వస్తున్నాయి, నాకు కూడా నీళ్ళు వస్తాయి. నా భూమి కూడా ఇక్కడే ఉంది కదా, మీ అంబడా అనుకోని ఉంది కదా. ఖచ్చితంగా ఇవాళ పీసరకు తెచ్చిన పని కంటిన్యూ అవుతుంది. పనులు కూడా మొత్తం కూడా ఎలక్షన్ అయిన తర్వాత పూర్తిగా వచ్చే సీజన్ లోపల ఖచ్చితంగా ఎవడు అడ్డుకున్నా మీ అందరికి, మీ అందరి బిడ్డగా, ఈ ప్రాంత బిడ్డగా నీళ్ళు తప్పనిసరిగా తీసుకొస్తానని చెప్పి మాటిస్తున్నా. ఈ ప్రాంతం కానివాడు, ఈ ఊరి కానివాడు, ఈ మండలం కానివాడు ఇవాళ ఇక్కడికి వస్తే చాలాసార్లు మనం ఓడించినాం. ఇదే కడియం శ్రీహరిని రెండు వేల నాలుగులో ఓడించినాం, విజయరామారావుని గెలిపించినాం. రెండు వేల తొమ్మిదిలో రాజాని గెలిపించినాం, ఈయన ఓడించినాం. రెండు వేల పన్నెండులో ఈయన ఓడించినాం. మళ్ళా గులాబీ కండువా వేసుకొని వస్తే మన అందరం కూడా ఇవాళ ఇదే వేలేరు, ఇదే పీసరా, ఇదే వేలేరాన్ని గెలిపించిండ్రు. కానీ ఇంత కూడా కృతజ్ఞత లేదు. ఈ ఊర్లోకి ఎప్పుడన్నా వచ్చిండా? ఈ ఊరోళ్ళకి ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చిండా?
ఈ ఊరి మీద ప్రేమ ఇయ్యాల ఉడకపోస్తున్నాడు. నిన్న కూడా వచ్చి ఈ ఊరోళ్ళు కాదు పక్క ఊర్లో వాళ్ళ వాళ్ళని తీసుకొని వచ్చి మరి రవణతో ఏదో మోసం చేసి మాట్లాడితే రవణ కూడా తెలిసి వచ్చింది. మిగతా వాళ్ళందరూ కూడా అన్ని ఊళ్ళలో ఊర్లు మొత్తం కూడా ఏకమై మళ్ళా కడియం శ్రీహరి ప్రాంతానికి రాకుండా దెబ్బ కొట్టాలి. కడియం శ్రీహరి రాకుండానే మన పనులు అవుతాయి. ఏం ముఖం పట్టుకుని మండలం తెచ్చిండా, రోడ్లు వేసిండా, మార్కెట్ తెచ్చిండా, ఏం ప్రయత్నం చేసినా ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతాడు. నాకు ఓట్లు అడిగే హక్కు నాకున్నది. ఇంతకుముందు నేను వచ్చి ఎప్పుడు కూడా ఎక్కువ అడగలే. మొట్టమొదటిసారి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇలా జనగామ ఎమ్మెల్యేగా ఉండొచ్చు, రెండు కళ్ళుగా జనగామకి ఎంత పనిచేస్తున్నా స్టేషన్ కన్పూర్ కూడా, ఎందుకంటే ఖచ్చితంగా రెండు కళ్ళగా చూసుకుంటా. ఒకటి. రెండోది, ఈ ఊర్లో ఉండే ఎవరికైనా ఏ ఇబ్బందులు వచ్చినా ఆరోగ్య రీత్యా ఒక్క పైసా ఖర్చు లేకుండా నా హాస్పిటల్లో పెట్టి చేపిస్తాను. మీ అందరూ మాటిస్తున్నా. నా హాస్పిటల్లో పెట్టి వేలేరు మండలంలో అందరిని ఎట్లా చేస్తున్నావు, ఈసారి సంబంధించింది ఎవరు వచ్చినా ఇప్పటికి ఆరు వేల మందికి జనగామ వాళ్ళందరికీ వైద్యం చేపించిన, ఇక్కడ కూడా బరాబర్ చేపిస్తా.